क्या है?
आटा
है क्या अभी?
अभी आटा।
आटा। कहाँ पे देख के आए? नीचे से चलो आपको
ముందు.
उसको कड़ू एक कदम आगे चलो.
ముందు వెళ్తే ఒక ఎక్కడ తీసుకోవాలి.
చాలా బెటర్ అయిపోయారు. వెళ్ళిపోతా అంటే వాళ్ళని ఉంచేసాను. రేపు రేపు పంపించండి.
Nothing related to neuro?
లేదు, అక్కడంతా అంటే న్యూరో ఏం లేదు కానీ మొత్తం స్కాల్ప్ అంతా ఇంజూరీ అయింది. కుట్లేసాం ఆ రోజు. తర్వాత యాంటీబయాటిక్స్ అన్ని.
ఫీలింగ్
సార్ కూడా ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా బాగుంది.
అందరం ఒకసారి షాక్ అయిన యాక్సిడెంట్ వినంగానే. అందరు కూడా చాలా ప్రేమగా చూసుకుంటున్నారు.
మేడం, మేడం, ఒక్క నిమిషం.
ఏ ఊరు? కోకట్. భయపడ్డావా? మీరు లేరా ఆ రోజు బస్సులో? మీరు ఒక్కరే ఉన్నారా? చెయ్యి ఒకటేనా? వేరే ఇబ్బందులు ఎక్కడ? ఇక్కడ చీలమండ అయిందా? ఇక్కడ మంచిగా చూసుకుంటారు హాస్పిటల్? ఇబ్బంది ఏం లేదు కదా? తొందర రికవర్ కండి.
మేడం, కొంచెం ఎంత అంటే ఎంత జరిగింది?
గాయపడ్డ
మహేంద్ర సార్ దగ్గర వ్యూ పాయింట్ వెళ్తాం మేడం. మార్నింగ్ 6:30కి బస్సు ఎక్కాము. వికారాబాద్ ఎక్కాము. 10 to 7 కట్లా ఇన్సిడెంట్ జరిగింది.
బస్సు స్పీడ్ కూడా
బాగుంది మేడం. 20 మినిట్స్ లేట్ వచ్చింది మేడం.
ఏంది?
20 మినిట్స్ లేట్ వచ్చింది బస్సు.
ఆహా, అందుకని జర ఫాస్ట్ కొట్టిండు.
ఫాస్ట్ వచ్చినట్టున్నాడు. లారీ కూడా ఫాస్ట్ ఉంది. లోడ్ ఎక్కువ ఉన్నట్టుంది. కట్టు పక్కల గుర్తు చిన్న రోడ్ ఉంది.
మీరు రోజు పోయే తోవనే కదా?
అవును మేడం.
మామూలుగా మీ ఊరికి పోయే, ఏ ఊరు మీది?
నాది వికారాబాద్ హెడ్ క్వార్టర్ మేడం.
వికారాబాద్.
వికారాబాద్ నుంచి మేము డ్యూటీకి హైదరాబాద్ వెళ్తాం మధ్య.
రోడ్ రెండు దిక్కుల గుంతలు అనిపించింది నాకైతే.
గుంతలు ఉన్నాయి మేడం, గుంతలు ఉన్నాయి, గుంతలు ఎక్కువ ఉన్నాయి మేడం.
గుంతలు ఎక్కువ ఉన్నాయా? గుంతలు ఎక్కువ ప్రాబ్లం.
అవును మేడం.
ఓకే కదా, ఇది ఒకటే.
ఇక్కడ నాలుగు కుట్లు పడ్డాయి, ఇక్కడ రెండు పడ్డాయి. ఇక్కడ కొద్దిగా క్రాక్ ఉంది.
ఓన్లీ రెస్ట్ అయితే.
ఏం పేరు?
నా పేరు వెంకటయ్య మేడం, హెడ్ కానిస్టేబుల్.
ఉన్నారా? మీ పేరు ఏం పేరు? అరే ఇన్ఛార్జ్ ఇదేనా? చెప్పులు వేసుకో.
వాటర్లో ఆలోచన అట్లా వచ్చింది మేడం. ఆలోచన నెట్టేసింది. ఇట్లా పోతున్నా, ఇక చనిపోతున్నా అనుకున్నా మేడం నేనైతే. మా పాప ఇంకా పిల్లలను చూస్తానైతే అనుకోలేదు మేడం. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం.
తోసే నన్ను.
రోజు అప్ అండ్ డౌన్ చేస్తాం మేడం. ఇప్పుడు ఆడ ప్రైవేట్ కాబట్టి 15 రోజులు ఓపిక అయితే ఊళ్ళకెంచి తీసేస్తారు. ఇప్పుడు 4 నెలల దాకా పని చేసుకోలేము. ఏదన్నా అవసరం వస్తే బతుకుతాం మేడం. లేకపోతే కొంచెం పేద కూలీల కూలి దొరకదనే పోతుంటాం. 7 సంవత్సరాల నుంచి అప్ అండ్ డౌన్ చేస్తాం.
తొయ్యకే, జరుగుతున్న వీడియో కదులుతుంది.
మన ఇల్లు అదే కదా, దాంట్లో కదా అక్కయ్య దగ్గర ఉంటుంటే ఇక్కడ వెళ్ళినామని మొన్న కార్తీక మాసానికి వెళ్ళాము.
ఓకే.
సొంతం ఇల్లు అనేది లేదు, భూమి అనేది లేదు. జాబ్ చేసుకుంటే కానీ మాకు అంతే.
ఓకేనా?
అంతా కూలీ చేసుకునేటోళ్ళే ఉన్నారు మేడం ఆ బస్సులో.
ఏదన్నా మేము సాయం చేస్తే లేవగలుగుతాం.
గవర్నమెంట్ ఇస్తామన్న ఆసరా అందరికీ.
అందుకే మేము అక్క వచ్చిందంటే
ఇప్పటి వరకు అయితే ఏం లేదు.
లేవలేనని మళ్ళీ ఇంట్లోనే కూర్చొని పోయాను. నేను అక్కతో మాట్లాడినాకనే పడుకుంటాను.
ఓకేనా?
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత 3-4 రోజుల క్రితం జరిగినటువంటి పెద్ద యాక్సిడెంట్, చేవెళ్ళ రోడ్లో జరిగినటువంటి యాక్సిడెంట్ మొత్తం రాష్ట్రాన్ని అంతా కూడా కలిచివేసినటువంటి సంఘటన. దాదాపు 19 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటన. అయితే నిత్యం మనం యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం, కానీ ఈ యాక్సిడెంట్ ఏంటంటే ప్రత్యేకించి ఈ road, Chevella road, national highway 163, ఈ హైవే రిపేర్ చేయకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి. అయితే అది కరెక్టేనా కాదా మనందరం కూడా ఒకసారి ఆలోచించాం. ఈ హైవే మధ్యలో ఉండేటటువంటి పర్యావరణ కారణాల వల్ల చాలా రోజులు ఆగిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసింది. ఆ హైవే ఎక్స్పాండ్ చేసే లోపట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నావల్ రాడార్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది. అంతకుముందు తెలంగాణ వచ్చిన 10 ఏళ్ళు కూడా మనం ఆ నావల్ రాడార్ స్టేషన్కి పర్మిషన్ ఇవ్వలేదు. ఈ రాడార్ స్టేషన్కి పర్మిషన్ ఇచ్చిన ఒక పక్క, ఇంకొక పక్క వికారాబాద్ జిల్లా కేంద్రం అయింది. దాంతో ఈ చిన్న రోడ్డు మీద రాకపోకలన్నీ పెరిగినటువంటి మాట మీ అందరికీ తెలిసింది. ప్రత్యేకించి ఈ రాడార్ స్టేషన్ శాంక్షన్ అయినాక మరి పెద్ద ఎత్తున చాలా పెద్ద పెద్ద లోడు ఉన్నటువంటి బండ్లు ఈ రోడ్డు మీద ప్రయాణం చేయడం, దాంతో ఒక పక్క రోడ్ అంతా కూడా కుంగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము యాక్సిడెంట్ సైట్కి కూడా పోతాం. అక్కడ చూసినటువంటి వాళ్ళు, ఆ రోజు యాక్సిడెంట్ చూసినటువంటి వాళ్ళు, అధికారులు, నేషనల్ హైవే వాళ్ళు అందరూ ఒకటే చెప్తున్నారు, చిన్న రోడ్డు రెండు దిక్కులు కుంగింది. సో టిప్పర్ వాడు మధ్యలోకే వచ్చిండు, బస్సు కూడా మధ్యలోకే వచ్చింది. సో డ్రైవర్ల ప్రాబ్లమా, డ్రైవర్ల ఇష్యూ అన్నది కాకుండా ప్రభుత్వం హైవే వేయడం లేట్ చేయడం అన్నటువంటిది ప్రధానమైన ఇష్యూ అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. సరే, యాక్సిడెంట్ జరిగింది, ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకుంటే వచ్చేది లేదు, పోయేది లేదు. కానీ నేను ప్రత్యేకించి ప్రభుత్వం అని ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ప్రభుత్వం తప్పిదం వల్ల 19 మంది ప్రాణాలు పోయినాయి కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహించి కనీసం చనిపోయినటువంటి వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయలన్నా ఇవ్వాలి. అది వారి ప్రాథమిక బాధ్యత. మీ అందరికీ ఇక్కడ ఉండే రిపోర్టర్స్కి, చేవెళ్ళ ప్రాంత వాసులందరికీ కూడా తెలుసు, ఈ హైవే మీద గత కొన్ని ఏండ్లుగా ఒక 300 పైచిలకు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రతిసారి ప్రాణాలు కోల్పోతుంది, ప్రతిసారి మనం అక్కడ పోయి ధర్నా చేస్తాము. తర్వాత ఏ గవర్నమెంట్ అన్నది కాదు, బీఆర్ఎస్లో అదే జరిగింది, కాంగ్రెస్లో అదే జరుగుతుంది. నిన్న యాక్సిడెంట్ అయినాక చేవెళ్ళ పట్టణంలో చౌరస్తా మీద ధర్నా చేసారు చాలామంది. పోతే ఎంత ఘోరం అంటే 19 మంది ప్రాణాలు పోయిన విషయం ప్రభుత్వం పక్కన పెట్టి ధర్నా చేసిన 30 మంది మీద కేసులు పెట్టింది. నేను ఈ ప్రభుత్వాన్ని తాండూరులోనా చేవెళ్ళ కదా, తాండూరులో ఈ 30 మంది మీద కేసులు పెట్టి నేనేమంటున్నా అంటే ప్రభుత్వం ఫస్ట్ ఆ కేసులు వెనక్కి తీసుకోవాలి. మీరు రోడ్డు వేయండి, రోడ్డు వేయకపోవడం అన్నది ప్రభుత్వం తప్పు, అదే ప్రభుత్వం అనగా ప్రభుత్వం తప్పు. కాబట్టి ప్రజలకు కాంపన్సేషన్ పెంచండి, 7 లక్షల రూపాయలు సరిపోవు, ఖచ్చితంగా కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వండి. ఇప్పుడు చాలా మంది గాయపడ్డ వాళ్ళని మేము చూసి వచ్చినాం, వాళ్ళు హాస్పిటల్ మంచిగా చూసుకున్నారు, నీట్గానే వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు. కానీ ఇటువంటి దెబ్బలు తగిలినప్పుడు లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి ప్రభుత్వం 2 లక్షల రూపాయల కాంపన్సేషన్ ప్రకటించింది. అది నాకు తెలిసి ఇప్పుడు ఉన్న వాళ్ళైతే ఎవరు మాకు రాలేదు, అందలేదని చెప్తున్నారు. దాన్ని దయచేసి పెంచమని అడుగుతా ఉన్నాం. ఒక్కొక్కరికి కనీసం 10 లక్షలన్నా ఇవ్వమని అడుగుతున్నాం. దీనికి కూడా కారణం ఏంటంటే ఎవరితో మాట్లాడినా ఆ రోజు ఆ బస్సులో ప్రయాణం చేసిన వాళ్ళందరిలో కూడా మెజారిటీ కూలీ నాలీ చేసుకునే వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్లకు వచ్చే 2-3 నెలలు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవాలంటే మరి వచ్చే జీతం ఆగిపోతుంది. మీరేమో కొత్తగా పెన్షన్లు ఇస్తలేరు, పెంచిస్తలేరు. అట్లాంటప్పుడు ఆ కూలీ నాలీ చేసుకుని బతికేటట్టు 63 మరి ఎవరో ఏ కంపెనీ నాకు తెలియదు, కానీ వాళ్ళ వెంటబడి తొందరగా మళ్ళా మెగానైనా ఈడ కూడా తొందరగా ఆ మెగా కంపెనీ వెంటబడి ఆ రోడ్డు పూర్తి చేయించవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి మేము ఆ యాక్సిడెంట్ అయిన సైట్కు కూడా వెళ్తాం. అక్కడ ప్రత్యక్షంగా ప్రజలకు చూపిద్దాం, ఇది ప్రభుత్వం యొక్క తప్పిదం కాబట్టే కాంపన్సేషన్ పెంచి కోటి రూపాయలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా. Thank you. జై తెలంగాణ.